కొంచెం తిని చూడు టేస్ట్ ఎలా ఉందో.
రామలింగయ్య
రా
రామలింగయ్య ఎత్తాడు అలాగ పాముతో ఇలా అట్టుకోండు.
రావలింగ ఎందుకు గుర్తొస్తాను నీకు? ఈరోజు సాంబార్ అండి మా ఇంట్లో స్పెషల్. మామూలుగా ఉండదు సాంబార్ తింటంటే ఈరోజు పరిగెత్తడమేనండి.
అయ్యో
సాంబార్ ఎవరనుకున్నారు వండింది? నేనే. ఎవరు కనకమ్మా?
నీ వంట వస్తే ఇంకెక్కడ ఆగబోదు.
మొఖానికి ఎంతో పప్పు అంటించుకున్నట్టున్నావు, పప్పే అది. నీళ్ళు ఎందుకు పోసినావు దాంట్లో?
ఇది ఎందుకు ఇవి బయట పారబోసేయటండి.
బయట పారబోయడానికా?
గిన్నె గిన్నెకి తొందరగా వదిలిపోతుంది కదా అని.
అవునా? ఇట్లా కూడా ఉంటుందా? అబద్ధమా? నిజం కదా?
వాగి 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 నాకు ప్రాణం ఇసుకొచ్చేస్తుందమ్మా.
ఎందుకని అంటావు? నేను నవ్వలేక నవ్వలేక నవ్వి నవ్వి నా పళ్ళు నొప్పి పుడుతున్నాయి.
అయ్యో పన్ను నొప్పి పెడుతున్నాను లేదు,
కొంపదీసి పళ్ళు ఊడిపోతాయా ఏంది?
ఏమో నీకే తెలియదు.
అంత నవ్వుతున్నా నేను నీ వల్ల.
తగ్గితే ఎంత
ఆ డ్రెస్ మొత్తం సాంబార్ వేసుకున్నావు చూడు, టీ షర్ట్ మొత్తం ఇదిగో ఇదంతా
ఎంత వేక్షం చేయకు. పుష్పాలు అందుకనే తింగరముండి అంటాను నేను. మొన్న పిచ్చోని చేయకు నన్ను.
సాంబార్ వండినా అని ఇల్లు మొత్తం వేసింది. నేనే వండినా సాంబార్. ఓ నాయన ఇదేంది కడిగినా అది ఏదో పారబోతున్నా నువ్వు.
చూసా ఎంత కలర్ఫుల్గా ఉందో.
బాగుంది సాంబార్,
సువాసన అంటే సువాసన.
చాలా బాగుంది.
తిన్న వాళ్ళు నిజంగా ఫస్ట్ నైట్ కూడా చాలదండి, అంత బాగుంది.
కానీ సాంబార్ నెంబర్ వన్ వండిందండి. ఏ చట్నీ లేదు, ఏ ఉసిరికాయ లేదు.
అది బాగాలేదా?
ఆ కూరలన్నీ నాకు నచ్చలేదు కానీ సాంబార్ బాగుంది, బాగుంది, అది బాగుంది, బిర్యానీ బాగుంది.
ఏ అది మరి సాంబార్
ఆహా, నిన్న మొన్న వండిన కూరల్లో కంటే సీతానగరం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం నాకు నచ్చిన వంట చేసినావు నువ్వు, ఫస్ట్ టైం.
ఇది వచ్చి కొట్టండి గిన్నె సొట్టడిపోతుంది మళ్ళీ.
నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా బతకాలి, నిండు నూరేళ్ళు సాంబార్ వండి పెట్టాలి.
ఓకే అంత వెళ్ళుకోమని కేకేసిరవాడిని.
ఓకే
వెళ్ళు వెళ్ళిపో.
వెళ్తా ఆగరాదు అప్పుడేనా? ఇంకా రెడీ కాలేదు, ఏం కాలేదు. నువ్వు రెడీ అయ్యి ఇదంతా ఊడు, ఇల్లు దరిద్రంగా ఉంది.
నీకు నువ్వు దరిద్రం అనొద్దని చెబుతున్నాను, శుభ్రంగా లేను.
మరి శుభ్రంగా లేదు, అది ఊడిస్తే తీసుకొస్తా మనిషిని.
దరిద్రం అనుకోలేదమ్మా, దరిద్రం అనుకో. నువ్వు వెళ్ళేటప్పుడు తుడిచేస్తాను. ఎంత
దరిద్రంగా ఉంది అంటే ఏందనుకున్నావు? ఏదన్నా చెత్త చెత్తగా ఉన్నదాన్ని దరిద్రంగా ఉంది అంటాం, ఊత పదం అనమాట.
ముడ్డి పదం నాకు, నాకు ముడ్డి పదం.
అబ్బో వర్షం పడుతుంది కనకమ్మ.
ఉండాలి కదా.
నా బట్టలు ఆరలేదుగా ఇంకా, వర్షానికి తడిసిపోతాయేమో, ఇంకా పచ్చిగానే ఉన్నాయి.
ఛీ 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 ఛీ, నేను అస్సలు నాకు సాంబార్ వద్దు వద్దు,
నేను అలా దాంట్లో వేసాను.
నాకు వద్దు సాంబార్. ఆ చెంచా గడక్కొత్తేనే నేను సాంబార్ తాగుతా.
నువ్వు పితిరి బాక్స్లో వచ్చేస్తావు అలాగా.
నువ్వు చెంచా కడుక్కొని రా ముందు. అమ్మ నేను చూడకపోతే అసలు ఏంది?
ఇవాళ సాంబారు
ఓ గిన్నెలో పోసుకొని తాగొచ్చు కదా, తాగేదానివి.
సాంబారు ఉన్నదండి. అబ్బా నేను లైఫ్లో చూడలేదండి, అంత బాగా కుదిరిందని ఏంటో.
వద్దులే, ఛీ, నేను చూడకపోయి ఉంటే దా చెంచా దాంట్లో పెట్టేదానివి.
సూపర్ అండి, కరెక్ట్గా అదే చేసేదాన్ని, అదే చేస్తాను.
కరెక్ట్గా అదే చేస్తావు నువ్వు. అట్లా చేయకూడదు కనకం,
ఏం పర్వాలేదు. నువ్వు హోటల్లో ముడ్డు కట్టుకుని మూతి కట్టుకుని పండు ఇలా అనుకుని పప్పు ఇలా అనుకుని ముడ్లు ఇలా ఇలా అనుకుని పెడతాడు, అది రుచి బాగానే.
చేయకూడదు కనకం. హోటల్లో వాళ్ళు బాగానే చేస్తారు కనకం.
నాటకం చేయకు.
నువ్వు ఆ చెంచా వద్దు, వేరే చెంచా పెట్టు.
నేను నేనేంటంటే ఉఫ్ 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 అని
అదొద్దు, వేరే చెంచా అదొద్దు, వేరే చెంచా వాడు.
ఎదవేక్షన్ చేయకు. ఎదవేక్షన్లో నువ్వు నువ్వు ఇంత నిక్కు చేసావంటే అది అది ఎందుకు మిగలేదు అది మరి ఎందుకు మాపేవు?
ఈ చెంచా వద్దు. ఏదది తింటా నేను, కా కాలుతుంది అది.
ఈ స్పూన్లు
దీని దీని మీద ఏమన్నా ప్లేట్. వేడి వేడి సాంబారు మామూలుగా ఉండదు ఇంకా తింటంటే. బాగుండింది ఈరోజు కనకమ్మ. సాంబార్ మసాలా వేసినావా? తీసుకొచ్చానా?
వేయలేదు అసలు. సాంబార్ మసాలా
తీసుకొచ్చానా?
ఇంకా అదిరిపోతుంది.
సాంబార్ మసాలా ఉంటే బాగుంటుంది.
ఇది ఒకటి
ఓకే, ఇప్పుడు నాకు నచ్చింది సాంబార్. కూరగాయ ముక్కలు కూడా బాగా లైట్గా వేసినావు, ఎక్కువ వేయకుండా. కనకం అస్సలు బాగోదు కనకం చెప్తున్నా నేను.
నేను ఉఫ్ ఉఫ్ అని లేక నువ్వు వచ్చావు, నువ్వు వీడియో తీస్తున్నావు కదా నేను చేసాను, అంతేగాని అలా ఎందుకు చేస్తావమ్మా, చేయవమ్మా అసలు అని
నువ్వు గిన్నెలో పోసుకోరాదు, ఇచ్చానా గిన్నె?
నాకు వద్దు. నువ్వు నాటకం ఆడతావు.
ఫస్ట్ టైం నేను వచ్చిన తర్వాత సాంబార్ వండడం కదా నువ్వు?
ఎప్పుడు నేను కందిపప్పు వండను, నాకు గుడగుడ గుడగుడమంటుంది నువ్వు వండను.
ఫస్ట్ టైం వండినావు. ఆ టమాటాలు అక్కడ పెట్టినావు, నేను తొక్కితే పచ్చక్క అంటే అయ్యి. ఆల్రెడీ ఇది పచ్చక్క అయింది, తొక్కలా, అది ఆల్రెడీ అట్లానే ఉంది.
ఓకేవా?
నువ్వు టమాటాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి చూసి.
ఎందుకు మరి పెట్టమన్నాడు అనవసరంగా వేడి వేడి?
లేదు కాలుతుంది, కాలట్లేదా?
సూపర్ ఉంది అసలు. మసాలా వెళ్ళి దొరికి వేసాను అమ్మకులు అంతే. చూసావు కదా,
ఇది ఏందంటావు?
వాడు వెళ్ళిపోతాడమ్మా.
వెళ్ళిపోడమ్మా తల్లి, బండి పని చేస్తాడు, ఎక్కడికి వెళ్తాడు? నేను తీసుకుని వస్తా, ఇప్పుడు పిలుచుకొని వస్తా. నువ్వు తొందర రె అన్నీ రెడీ కానీ నువ్వు అక్కడ సాంబార్ ఉడకలేదు, ఏం ఉడకలేదు, పిలవమంటున్నావు అప్పుడే.
ఫ్యాషన్ నీకు అయిపోయింది, అయిపోయిందమ్మా.
పులుపు ఎందుకు ఉంది ఇది?
నిమ్మకాయ.
నిమ్మకాయ వేసినావా? సాంబార్లో నిమ్మకాయ వేస్తారా కనకమ్మ?
ఏ గ్లాసు నేను వచ్చి కడగనా?
ఏ గ్లాసు?
పాయసం గ్లాసు.
ఏది?
అదేంటి నాటకం చేస్తున్నావు, నాటకం నువ్వుని.
నిన్ను వీడియో తెత్తా తెత్తా అక్కడ పెట్టేసిన దాన్ని.
ఇదో వంక. ఇంకా చెక్కలు ఉన్నాయండి, తెచ్చుకుంటా. ముందులో నువ్వు పట్టుకుపోయాను.
ఏమో ఇది దీంట్లో కొంచెం సాంబార్ పోయి
ఏం పట్టుకెళ్ళిపోతున్నావు?
కూరగాయ ముక్కలు పడేస్తున్నా.
ఏ ఇలాగి అసలు ఇది ఎంత మంచిదో తెలుసా?
సర్లే తిను. దాంట్లో ఎత్తను ఏంది?
మిరపకాయ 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 నువ్వేమైనా ఎంగిల్ చేసావా? నాటకం చేస్తున్నావు.
ఏందో కనకమ్మ నువ్వు.
ముక్కైనా
ఏయ్ సాంబార్ తిప్పేయి అటు ఇటు. చెయ్యి జారిపోతుంది
ఇది ఇవాళ ముస్కానులా చేసాను. ముస్కానాలు ఇలాగ చేసుకుంటారు. చాలా
కొంచెం. ఓకే చాలు. వేడి వేడి సాంబారు వెజిటేబుల్ బిర్యానీ. అబ్బో పొగలు చూడు ఎట్టొస్తున్నాయి, మామూలుగా రావట్లా. బెడ్ మీద ఉలుకుద్దా ఏంది ఇది? బెడ్ బెడ్ మీద పడుద్దేమో ఇది తింటంటే.
ఇవాళ నువ్వు ఇంకింటికి బాత్రూమ్కి, ఇంటికి బాత్రూమ్కి, ఆ పళ్ళెత్తాడు, బండి కడుగుతా లోపలికి బయటికి. ఏమోనండి కనకమ్మ గారు పెట్టారండి బాబు ఇవాళ అబ్బబ్బబ్బబ్బబ్బా అంటాడు.
పని చేసుకోకుండా చేశారండి. సాంబార్ పౌడర్ ఉండాల్సింది ఇందులో.
ఇంకా చాలే, బాగుందమ్మా. సాంబార్ పౌడర్ లేకపోయినా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. ఇవాళ కలర్ఫుల్గా ఉందమ్మా, నాకు అదే ఇష్టం. చాలా బాగుంది.
నువ్వు కూడా తింటావా?
మరి ఏ మరి నువ్వు నువ్వెందుకు మింగుతున్నావు?
ఎందుకు? తర్వాత తిందు.
చా
కాకులు పెట్టినావా? కాకులు పెట్టినావా? ఈశ్వర.
మంచి మాట ఉండాలి మనకి. బాబా ఈశ్వరానికి ఏ దేవుడు ఇష్టమో ఆ దేవుడు నాకు తలుసుకుంటూ ఉండాలి.
అబ్బో ఇది కాలుతుంది, మామూలుగా కాలట్లేదు.
మనం పెట్టిన ముద్ద పక్షులు తినాలి, అప్పుడు అలాగే ఆనందం.